తర్వాత ఇంకేం జరిగింది? ఇది అందెశ్రీ పంచాయతీ. ఈ అందెశ్రీ పంచాయతీ ఇప్పుడు నేను చెప్తా, చాలా ఉన్నది. ఓ కొడుకా ఇది ఉడుతుంది అనుకుంటా, ఒకసారి చూడురే. keeravani తలదన్నేటోడు తెలంగాణలో ఉన్నాడా లేడా, కనబడలేదా? కనబడకపోతే నేను చూపెడతా, వస్తావా? అందెశ్రీ ఏమనుకుంటున్నాడు అంటే, నాకు తెలిసినంత వరకు తెలంగాణ వాదుల మీద ఒక అసహనాన్ని ఎందుకు వ్యక్తం చేస్తున్నాడో నాకు అర్థం కాలే. ఆయన మాట్లాడిన audio మొత్తం విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంది అంటే, నాకు ఏది చిన్నప్పుడు ఒక కథ గుర్తొస్తుంది బాగా. ఏది రాజు ఉంటాడు, రాజుకు 7 కొడుకులు ఉంటారు, వాళ్ళు పోయి చేపల వేట వేస్తారు అంటారు చూడు. ఈ తెలంగాణలో కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మోపైంది. దాంట్లో ఒకటి ఆర్ఆర్ ట్యాక్స్ ఒకటి, ఇంకొకటి తెలంగాణ వాదుల మీద హుక్కుపాదం, ఇంకోటి అక్రమ కేసులు, ఇట్లా 7 ఉన్నారు అన్నట్టు. వీళ్ళందరూ తెలంగాణ మీద పడి పిక్క తింటారు. ఆనాడు రాజుల కాలంలోనేమో 7 కొడుకులు ఉంటే వాళ్ళు 7 చేపలు పోతే, ఇక్కడనేమో రేవంత్ రెడ్డి సర్కారులో 7 ఉన్నారు, 7 టీములు కలిసి తెలంగాణ వాదులందరినీ పిక్క తింటున్నాయి. ఇక చూడుర్రి, మన దగ్గర ఒక్కరున్నా నాకు చూపెట్టు. సోనియా గాంధీ ఇటలీకి చెందిన ఆమె తెలంగాణ ఇచ్చిందని రాష్ట్రాన్ని వదిలేశామా? నా కీర్తిని అడ్డుకునే ప్రయత్నం చేసుకోండి, నా కీర్తిని అడ్డుకునే ప్రయత్నం చేసుకోండి. దర్శకుడు ప్రేమ్రాజ్ పై అందెశ్రీ చిందులు, జే జే హే సంగీత సారథ్యంపై వివాదం, సోషల్ మీడియాలో audio వైరల్. నేనేమంటున్నానంటే అసలు తెలంగాణ సోనియా ఎక్కడి నుంచి ఇచ్చింది నాకు అర్థం కాలే. ఈ తెలంగాణ రాష్ట్రం 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడింది. ఎంతో మంది తల్లుల గర్భకోశాన్ని చూసి ప్రత్యేక రాష్ట్రం ఇచ్చలు. ఇంకా మనం పచ్చిగా మాట్లాడుకుంటే బ్రిటిష్ నాడు కూడా మనది ఒక ప్రత్యేకమైన సంస్థానం, హైదరాబాద్ సంస్థానం. ఇలాంటి సంస్థానాన్ని పట్టుకొని, ఇలాంటి గొప్ప చరిత్ర పట్టుకొని ఈ తెలంగాణను ఆనాడు ఎవడో బుర్రలేనోడు కలిపి ఆంధ్రాలో కలిపిలు మనది ప్రత్యేక రాష్ట్రంగా ఎప్పుడో ఉన్నది. ఈ పెద్ద మనసులో ఒప్పందం చేసి లఫుటుగాళ్ళు చేసి ఈ రోజు తెలంగాణను ఆగం చేసిర్రు అనేది వాస్తవమైన విషయం.